అది అన్య దేవుళ్ళ యొక్క పండుగ ఉన్నది. అది రోమీయుల యొక్క పండుగ, అది సూర్యదేవుని యొక్క జన్మదినం, అది జూపిటర్ యొక్క జన్మదినం. దాన్ని తీసుకొచ్చి చెప్పినారు ఇలాగా ఈ రోమ ఈ రోమియోలు క్రైస్తవులుగా మారిన తర్వాత ఇందులో కనిపిస్తారు అంతే. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరుడా సహోదరి, కనుక ఈ యొక్క మధ్య వికాసం అలాంటి యొక్క ఆచారాలు మనం తిరగవు. దేవుడు మనకి ఏదైతే చెప్పాడో మనం ఎవరో మనకు అర్థమైనప్పుడు దేవుడు చెప్పినట్టుగా మనం చేస్తాం సంగతి గమనించండి. సరేనా? ఒక విషయం ఏంటంటే ఏప్రిల్ నెలలో యేసు ప్రభుని సిలువేస్తారని లేదా బైబిల్లో లేదు, కానీ మనుషులు చేస్తున్నారు. కానీ మనుషులకి చాలా మంది క్రైస్తవులు అనబడిన వారికి ఈ సంగతి అర్థం అవ్వట్లేదు. యేసు ప్రభుని సిలువేసినప్పుడు ఆ రాత్రి అప్పగించబడిన రాత్రి పేతురు అలాగా ఆ యేసు ప్రభుని పిల్లరా ఆ వెనకాల వెళ్ళాడు. ఆ వెనకే ఉన్నాడు వాడు. ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో అని చూడ వెళ్ళాడు. అప్పుడు ఆ యేసు ప్రభు పిల్లరా ఆ విధంగా మరి ఏం జరుగుతుందో అని అతనికి ఉన్న యేసు యేసుక్రీస్తు ప్రేమ చెప్పి వెనకాల వెళ్ళి వెంటాడాడు. అప్పుడు పిల్లలు కొందరు ఆయన చూసి నువ్వు కూడా
యేసుక్రీస్తు
ఆ క్రీస్తులో వాడు కాదా నువ్వు అని అన్నారు. ఎక్కడ ఎక్కడ అడిగారు వెళ్ళి?
చలిమంట కాచుతున్నాడు.
చలి మంట కాసుకునే వెలుగులో చూసినప్పుడు అర్థం మీకు చూపిస్తున్నాను, మీరు ఎప్పుడైనా తర్వాత చూపిస్తాను. ఇలా చలి మంట కాసుకున్న ఆ మెరుగులను చూశారు. మరి ఎవరైనా సరే బుద్ధున్నవాడు ఎవరైనా సరే వేసవికాలం మంటేసుకుంటాడా? ఏప్రిల్ నెల ఎలా ఉంటుంది? శీతాకాలమా? మరి ఇప్పుడు చూడండి కదా, వాళ్ళు ఎందుకు అలా చేశారంటే వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి అర్థం కావట్లేదంటే వాళ్ళు ఎవరో వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. వారు ఎవరో వాళ్ళకి అర్థమవుతే వాళ్ళు ఏం చేస్తారో సంగతి వాళ్ళకి అర్థమవుతుంది. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి యొక్క ఆచారాలు, ఇలాంటి యొక్క పద్ధతులు పాటించవలసిన అవసరం మనకి లేదు. అని నేను ఎలాగంటారండి, ఇదే భక్తి అని అంటారు చాలా మంది. అసలు వాక్యం లేదని చెప్తుంటే నువ్వు భక్తి అంటావేంటి? వాక్యం చేయమని చెప్పట్లేనప్పుడు నువ్వు.